కృష్ణా జిల్లా వాసిని అయిన BEACH festival ఇంత ఘనంగా చేస్తారని ఎప్పుడూ చూడలేదని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. కేవలం 5 రోజులకే ఇంతమంది పర్యాటకులు వస్తే ఇక్కడ శాశ్వత ఏర్పాట్లు చేస్తే నిత్యం పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలి వస్తారని అన్నారు. టూరిజం అభివృద్ధి చేస్తే రాష్ట్ర జీడిపి పెరుగుతుందని మంత్రి కొలుసు పార్థసారథి అభిప్రాయం వ్యక్తం చేశారు.
కృష్ణా జిల్లా వాసిని అయినప్పటికీ కూడా ఇంత ఘనంగా ఈ BEACH festival నిర్వహించారు అని చెప్పేసి గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నారాయణ గారు చెప్పినట్టు మచిలీపట్నం నుంచి ఇక్కడ రావడానికి 2.5 గంటలు పట్టింది. అంటే ఇటువంటి ఫెస్టివల్స్ మీద ప్రజల్లో ఎంత అనుకూలత ఉన్నది అనేది అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం చెప్పేసి 5 రోజుల festival కి ఇన్ని లక్షల మంది ఇక్కడికి వస్తే మనం ఇక్కడ ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే ఏ విధంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు కొంత సేద తీరడానికి కానివ్వండి, వీకెండ్స్ కానివ్వండి, మనందరికీ తెలిసిందే ప్రస్తుత జీవితాలన్నీ కూడా ఫాస్ట్ యుగంలో మెకానికల్ గా మారిపోయి ఇప్పుడు కూడా 24 అవర్స్ కూడా ఏదో స్ట్రెస్ లో ఉన్న విషయం అందరూ కూడా చూస్తాం. మరి అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి టూరిజం డెవలప్ చేస్తే వీకెండ్స్ కానివ్వండి, లేకపోతే నెలకు ఒకసారి కానివ్వండి, సేద తీరటానికి, కుటుంబంతో హాయిగా గడపడానికి అవకాశం ఉంటాయని చెప్పేసి భావిస్తున్నాను. కృష్ణా జిల్లా వాసిని అయినప్పటికీ కూడా.